విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, చిన్నప్పుడు నాకు ఇష్టమైన కూరలు చేయలేదని భోజనం బల్ల దగ్గర తినకుండా అలిగి కూర్చున్నప్పుడు మా అమ్మ నా కేసు చూసి, మన ఇంటికి రోజూ భిక్ష కోసం వచ్చే భిక్షకుడి కన్నా నీ పరిస్థితి ఎంతో బాగుంది కదూ అనేది. పెద్దదాన్ని అయ్యాకే ఆ మాటలకి అర్థం తెలిసింది. మనం మన ఇంట్లో కడుపు నిండా భోజనం చేస్తున్న సమయానికే కొన్ని కోట్ల మంది ప్రజలు సరైన ఆహారం దొరక్క పస్తులుంటున్నారని, అలాంటి వారికన్నా మనం ఎంతో అదృష్టవంతులమని జ్ఞాపకం చేసుకోవాలి. విస్తరి నిండా పది రకాల తినుబండారాలు లేవే అన్న నిరాశ మనందరికీ చేరదప్పుడు. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని సంగతులు.
నమస్కారం. మన సఖులంతా ఎంతో ఇష్టంగా చూసే చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మరి ప్రతిసారిలానే ఈ రోజు కూడా మీకోసం అందమైన క్రాఫ్ట్తో మీ ముందు వచ్చేసింది మీ చూడండి చేయండి. మరి ఈ రోజు మనతో ఉన్నారు లక్ష్మి. వారు చూపిస్తారట మనకి పేపర్ క్రాఫ్ట్. పేపర్ క్రాఫ్ట్లో ఈ రోజు మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే తేనెటీగని ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దాం. అయితే హాయ్ లక్ష్మి.
హాయ్ షీలా.
మరి ఈ రోజు మన సఖులకి పేపర్ క్రాఫ్ట్లో తేనెటీగని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా అన్నావు కదా, అయితే పిల్లలు కూడా ఈజీగా చేసుకునే దానిలా ఉంటుందేమో. మరి దీనికి ఏమేం కావాలి?
White paper, colours papers, stapler, scissor, pen.
Okay Lakshmi, కావాల్సిన మెటీరియల్ అయితే చెప్పేశావు, స్టార్ట్ చేస్తావా మరి?
స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు హెడ్ ఉంటుంది, ఇట్లా రౌండ్ షేప్ లాగా డ్రా డ్రా చేసుకొని వీటిని హెడ్ డ్రా చేసుకొని తర్వాత ఈ హెడ్ని కట్ చేసుకోవాలి
ఫస్ట్ హెడ్ డ్రా చేసుకోవాలా? ఓకే,
ఇట్లాగా.
ఇది కొంచెం థిక్గా ఉండాలా, మందంగా?
మంద మందంగా ఉంటుంది, హెడ్ బాగా వస్తుంది.
ఓకే, అయితే హెడ్ దానికి మాత్రం మనం వైట్ కలర్ తీసుకుంటామా?
వైట్ కలర్ తీసుకోవాలి. ఇట్లాగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి
ఓకే, ఒక రౌండ్ పీస్ మనం కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి
తర్వాత
తర్వాత ఐస్ ఇట్లా పెట్టుకోవాలి, నోస్ ఇట్లా డ్రా చేసుకోవాలి. వీటన్నిటికీ కలర్స్ వేసుకోవాలి. Orange colour
okay
colour sheet తీసుకొని ఇట్లా డ్రా చేసుకొని ఇట్లా డ్రా చేసుకోవాలి.
ఓకే, గుర్తు పెట్టుకోవాలన్నమాట షేప్.
కట్ చేసుకోవాలి కదా, టిక్కులు చేసుకుంటే మంచిగా వస్తుంది.
ఇట్లా డ్రా చేసుకొని ఈ హెడ్ కట్ చేసి మన బాడీ అదంతా ఉంటుంది కదా, మళ్ళీ దానికి ఇంకో కలర్ పేపర్,
ఓకే,
మళ్ళీ హ్యాండ్స్కి లెగ్కి ఏమో బ్లాక్ కలర్,
వేరే వేరే కలర్స్ తీసుకుంటూ ఉండాలా?
వేరే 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 కలర్స్ తీసుకోవాలి. హ్యాండ్స్కి లెగ్ లెగ్స్కి అయితే బ్లాక్ కలర్
ఓకే
అట్లా చేసుకోవాలి. అట్లా చేసినవి నేను కొన్ని ఉన్నాయి, ఇది ఒకటి కట్ చేసి అవి చూపిస్తాను.
ఓకే, బాడీలో ఉండే అన్ని పార్ట్స్ అన్ని కూడా వేరే వేరే కట్టింగ్స్ ఉన్నాయి ఆల్రెడీ.
అన్ని పార్ట్స్ వేరే వేరే కలర్స్
ఓకే,
వేరే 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 కలర్స్ తీసుకోవాలి. ఇట్లా మాత్రం హెడ్ మాత్రం ఇట్లా డ్రా చేసుకొని తీసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకోవాలి. నేను ఆల్రెడీ డ్రా చేసి తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి, అది చూపిస్తాను.
అలాగే.
హెడ్, వింగ్స్, బాడీ, ఇవి ఇలాగా బాడీలో పార్ట్స్ పార్ట్స్ హ్యాండ్స్ అన్ని యాంటీనాస్ అన్నీ ఉన్నాయి, అన్నీ డ్రా చేసుకోవచ్చు.
ఓకే, బాడీలో పార్ట్స్ అన్ని కూడా లెగ్స్, హ్యాండ్స్, ఇంకా యాంటీనాస్ అన్ని డ్రా చేసుకొని తీసుకొచ్చారు. ఓకే, తర్వాత ఇవన్నీ కట్ చేసుకోవాలా పీసెస్?
కట్ కట్ చేసుకోవాలి. నేను కట్ చేసి ఉంచాను, తీసుకొచ్చాను.
కట్ చేసినవి కూడా తెచ్చావా? ఓకే, అవి చూద్దాం.
షీలా ఇవి కట్ చేసిన పీసెస్, వీటిని అసెంబుల్ చేసుకోవాలి ఇట్లాగా.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా హెడ్ పార్ట్కి అసెంబుల్ చేయాలా?
హెడ్ పార్ట్, ఇది బాడీ, తర్వాత
ఫేస్ కింద నుంచి బాడీని మనం పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఫస్ట్ బా హెడ్, తర్వాత బాడీ, ఇది వింగ్స్.
ఓకే, స్టేబుల్ చేసేయాలా?
దీనికి కూడా ఇట్లాగే రెండో వైపు
టూ సైడ్స్ కూడా
ఇట్లా చేసుకోవాలి. ఇది ఇట్లా సెకండ్ వింగ్స్ ఇట్లా పిన్స్ కొట్టుకోవాలి.
సెకండ్ వింగ్స్ అవి. ఓకే,
ఇది ఇటువైపుది, ఇది కూడా ఇట్లాగే పెట్టుకోవాలి,
ఇంకా దీనికి కలరింగ్ కావాలంటే వేసుకోవచ్చా అయిపోయిన తర్వాత?
వేసుకోవచ్చు. ఇట్లాగే రెండు వైపులా టిక్ చేసుకోవాలి. ఇది హ్యాండ్స్,
ఓకే,
దీన్ని కూడా ఇట్లాగే రోల్ చేసుకోవాలి.
పెద్దవానా?
దీన్ని కూడా ఇట్లాగే టిక్ చేసుకోవాలి. ఇటువైపు ఇటు ఇదొక హ్యాండ్స్, హ్యాండ్ పిన్ కట్టుకోవాలి. ఇది లెగ్, ఇటువైపు ఒక లెగ్
ఓకే ఓకే ముందుగా మనం అన్ని పార్ట్స్ లాగా మనం డ్రా చేసుకుని కట్ చేసుకుని అన్నీ అసెంబుల్ చేసుకుంటే
పైన పార్ట్స్ లాగా డ్రా చేసుకొని అసెంబ్లీ చేసుకుంటే తేనెటీగ రెడీ అవుతుంది.
రెడీ అయిపోతుంది.
ఇట్లాగా తేనెటీగ రెడీ
ఇంక ఇది కంప్లీట్ అయినట్లేనా?
అయిపోయింది.
ఓకే, ఒక్క ఫేస్ వరకు మనం కలర్ వేసి కలర్ పేపర్ పెట్టాము, మిగతా అంతా వైట్ ఇచ్చాము.
కలర్ కలర్ పేపర్ వైట్ పెట్టాము. ఇప్పుడు మనం దేని ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. హ్యాండ్స్కి లెగ్స్కి బ్లాక్ కలర్ వేసుకోవాలి. యాంటీనాస్కి ఏమో బ్లాక్ వేసుకోవాలి. ఇంకా ఈ వింగ్స్కి ఏ కలర్ వేసుకున్నా పర్లేదు పర్వాలేదు.
పర్వాలేదు. ఓకే
బాడీకి ఏమో బ్లాక్ ఆరెంజ్ వేసుకోవాలి.
ఓకే, ఇది ఒక షో ఐటమ్ లాగా కనుక ఏ కలర్స్ వేసుకున్నా కలర్ఫుల్గా వేసుకుంటే బాగుంటుంది.
షో ఐటెం లాగా కానీ కలర్ఫుల్ బాగుంటుంది. వింగ్స్కి ఏ కలర్ వేసుకున్నా పర్లేదు.
పర్వాలేదు. ఓకే, సింపుల్గా చూడడానికి ఎంతో బాగుందండి. కేవలం పేపర్స్తో కటింగ్ చేసి అందమైన హనీబీ అంటే తేనెటీగను ఎలా తయారు చేసుకోవచ్చో చూపించింది. మరైతే మొత్తం కలరింగ్ వేసింది అంటే చూడడానికి మనం డిస్ప్లే చేసుకోవడానికి ఉండేట్టుగా తీసుకొచ్చామేనా?
డిస్ప్లే తీసుకొచ్చాము.
చూద్దాం.
ఇదిగో షీలా, ఇట్లాగా తేనెటీగని తయారు చేసుకోవచ్చు.
ఓకే,
ఇట్లాగా కలర్స్ వేసుకొని ఈ బ్లాక్ అవి లెగ్స్కి బ్లాక్, మనం ఏ కలర్ అయినా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఏ కలర్ అయినా వేసుకోవచ్చు.
ఐస్కి ఇట్లాగా, నోస్కి ఇట్లాగా, బాడీ నోస్ అని పట్ డ్రా చే షేప్ ఇవ్వాలి.
బాడీ, ఐస్, నోస్ అన్నీ కూడా పర్టికులర్గా మనం డ్రా చేసి నీట్గా దాన్ని మనం షేప్ ఇవ్వాలి. ఓకే, వింగ్స్ కూడా షేడ్ ఇచ్చావు కదా, బ్లూ కలర్లో టూ షేడ్స్ ఇచ్చాము. ఓకే, బాగుంది.
బాడీకి బ్లాక్ ఆరెంజ్ వేస్తే ఇంకా కలర్ వస్తుంది.
ఓకే,
ఇట్లా చేసి తీసుకొచ్చాను
బాగుంది. ఒక తేనెటీగే కాకుండా పిల్లలకి నచ్చిన బొమ్మలన్నీ కూడా తయారు చేసి చక్కగా వాళ్ళ రూమ్లో పెడితే డెకరేట్ చేస్తే ఎంత బాగుంటుంది కదా.
బొమ్మలాగా డెకరేట్. అవును,
ఓకే, బాగుంది. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. పిల్లలైతే బాగా ఇంట్రెస్ట్గా చేస్తారు.
ఇంట్రెస్ట్గా చేస్తాను
ఒక తేనెటీగే కాకుండా పిల్లలకి నచ్చిన బొమ్మలన్నీ కూడా తయారు చేసి చక్కగా వాళ్ళ రూమ్లో పెడితే డెకరేట్ చేస్తే ఎంత బాగుంటుంది కదా.
బొమ్మలాగా డెకరేట్. అవును,
ఓకే, బాగుంది. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. పిల్లలైతే బాగా ఇంట్రెస్ట్గా చేస్తారు.
ఇంట్రెస్ట్గా చేస్తాను.
ఓకే, చూసారు కదా సకులు, చాలా బాగుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం అందమైన తేనెటీగలు ఎలా తయారు చేసుకోవచ్చో చూసాం. బాగుంది కదా. So thank you, welcome.
Thank you.